హాయ్ అండి అందరికీ. చూడండి, నిన్నటి రోజు ఇదిగోండి ఉమ్మగారింట్లో మా జై శ్రీరామ్ కిట్టి జరిగిందండి. అది కూడా ఎంత చక్కగా చేశారో ఆవిడ. ఎప్పుడైనా సరే ఆవిడ చక్కగా నవ్వుతూ ఉంటారండి. అదెంతో నాకు బాగా నచ్చుతుంది. నేనైనా సరే ఎవరితోటైనా సరే నవ్వుతూ పలకరించాలని చూస్తాను. అలాగే ఎదుటివారి వారిలో కూడా నేను ఆశిస్తాను. ఆ విధంగా ఆవిడ ఉమ్మగారు నేను ఎంతో ఫేవరెట్గా ఉంటుందండి ఆవిడ నాతోటి. అసలు ఎంత బాగా చేశారో కిట్టీని కూడా. వెళ్ళిన కాడి నుంచి స్నాక్స్ ఏంటి, అలాగే అందరికీ రిటర్న్ గిఫ్ట్స్ అని ఇచ్చారు, చక్కగా ఇచ్చారండి. అవన్నీ కూడా ఎంతో బాగా చేసి అందరికీ ఎంతో మర్యాదలు చేసి మేము స్నాక్సే పెట్టుకుంటామండి. ఆవిడ భోజనాలు పెట్టలేదని చెప్పి ఎంత ఫీల్ అయిపోయారో. ఆవిడ మెంటాలిటీకి నా మెంటాలిటీకి కరెక్ట్గా సూట్ అవుతుంది అనిపిస్తుందండి నాకు. అందుకే ఆవిడ నవ్వుతూ పలకరించడం నేను ఎంతో ఇష్టపడతాను. అసలు చాలా చక్కగా కిట్టి వెళ్ళిన కాడి నుంచి ఐటమ్స్ అయితే ఆవిడ భోజనాలు పెట్టలేదని చెప్పి స్నాక్స్ అయితే ఎన్ని రకాలు పెట్టడం జరిగిందో, అదేవిధంగా గేమ్స్ కూడా చక్కగా కండక్ట్ చేసింది ఆవిడ. రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం కానీ, అలాగే వచ్చిన వాళ్ళతోటి ఎంతో స్నేహభావంతో పలకరించడం కానీ, అలా ఉండేసరికి నాకెంతో ఇది అనిపించిందండి. ఫొటోస్ కూడా వాళ్ళ మనవరాలు తీసింది, అసలు ఎంత చక్కగా తీసిందో. ఆ అమ్మాయి కూడా చక్కగా ఎవరు అడిగినా సరే ఫొటోసు ఎంత ఓపికగా తీసేసరికి ఎంత ఇది అనిపించిందోనండి. అందుకే నేను ఇంత ఇదిగా చెప్తున్నాను ఆవిడ గురించి. అసలు స్నాక్స్ పెట్టానని చెప్పి ఆవిడ ఎంత ఫీల్ అయిపోయారో. నేను భోజనాలు పెడదామని చూసాం కానండి, కానీ మా వరలక్ష్మి గారు కండక్ట్ చేస్తారండి ఏ కిట్టీలైనా. ఆవిడ వద్దండి, మనం కిట్టీలో ఒకటంటూ పెట్టుకున్నాము, స్నాక్స్ అనే పెట్టుకున్నాము, ఒకళ్ళు స్టార్ట్ చేస్తే భోజనాలు పెట్టడం మిగిలిన అందరు కూడా ఫీల్ అవుతారు కాబట్టి వద్దని ఆవిడ వద్దని చెప్పారని చెప్పి ఉమ్మగారు ఆగిపోయారండి. ఈ విధంగా చక్కగా అలా భోజనాలు వద్దన్నందుకు ఆవిడ ఎన్ని రకాల స్నాక్స్ కానీ, అలాగే గేమ్స్ ఆడించడం కానీ, వచ్చిన వాళ్ళందరినీ చక్కగా రిసీవ్ చేసుకుని మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా చక్కగా మాతో పాటు కిందకు వచ్చి మమ్మల్ని పంపించడం కానీ ఎంత బాగా జరిగిందోనండి కిట్టి. చెప్తాను కదండి, ఎప్పుడూ కూడా స్నేహబంధాలు బలపడాలంటే చక్కగా అందరితోటి ఈ విధంగా మనం క్లోజ్గా ఉండాలండి. చక్కగా నవ్వుతూ పలకరించడం అలవాటు చేసుకోవాలి. అలా అలవాటు చేసుకుంటే వంటల్లో చెప్తాను కదండి, మనం తినే పదార్థాలు ఆరోగ్యంగా ఉండాలని, అలాగే మన మనం మనసు కూడా ప్రశాంతంగా ఉండి ఎదుటివారిని నవ్వుతూ పలకరిస్తే అది ఎంత మంచిదోనండి. చక్కగా ఈ విధంగా కిట్టి పార్టీ ఎంజాయ్ చేసి అలాగే పిక్స్ తీసుకుని, అసలు ఫొటోస్ అయితే ఎన్ని తీసుకున్నామో లెక్కలేదండి. నేను కొన్నే ఫొటోస్ పెట్టాను. అలాగే రీల్స్ కూడా చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా చేయలేదు. చాలా టైము స్పెండ్ చేయడం వలన 2 o'clock అవుతుందని చెప్పి వెంటనే రిటర్న్ వచ్చేసామండి.